ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత కొంత పెద్ద ఎన్టీఆర్ పోలికలు ఉండటం, నటనలో కానివ్వండి, ఆ హావ భావాలు కానివ్వండి, ఆ యొక్క డైలాగ్ చెప్పేటువంటి విషయంలో కానీ ఎన్టీఆర్కి నిజమైన నట వారసుడు అనేటువంటి విధంగా అతను నటన అంటే ముఖ్యంగా పౌరాణికాల్లో అలా నటన మనం యమదొంగలో చూసాం, యముడి డైలాగ్ని ఏ విధంగా చెప్పారనేది. ఈ క్రమంలో ఎంతోమంది ఆయన నుంచి ఒక కృష్ణుడుగా రాముడుగా ఆయన్ని చూడాలని చెప్పేసి చూస్తున్న క్రమంలో త్రివిక్రమ శ్రీనివాస్కి మన పురాణాల మీద మంచి గ్రిప్ ఉందనే విషయం మనందరికీ తెలుసు. త్రివిక్రమ శ్రీనివాస్ దర్శకత్వంలో ఎన్టీఆర్ని రాముడుగా కృష్ణుడుగా చూడబోతున్నాం అనేది ఏది ఏమైనా కూడా తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఒక గుడ్ న్యూస్, మంచి న్యూస్, ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్తగా కూడా మనం చూడాలి. సో ఎందుకంటే గతంలో ఆయన్ని అడిగినప్పుడు కూడా లేదు పూర్తి స్థాయి రాముడుగానో కృష్ణుడుగానో నేను కనిపిస్తాను, నాకు ఇంకా టైం ఉంది, ఆ ఏజ్ ఇంకా రావాలని చెప్పేసి వాయిదా వేస్తూ వచ్చారు. రీసెంట్గా మనం చూసాం ఎన్టీఆర్ బయోపిక్లో కూడా అతన్ని ట్రై చేశారు కానీ ఒప్పుకోలేదు. సో దాని తర్వాత వచ్చినటువంటి మహానటి సావిత్రి బయోపిక్లో కూడా ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్ క్యారెక్టర్ని జూనియర్ ఎన్టీఆర్తో వేయించడం కోసం అని చెప్పేసి అశ్విని దత్ పిల్లలు ట్రై చేశారు. సో అయినా కూడా దాన్ని కూడా ఆయన అంగీకరించలేదు. అందరూ అనుకుంటే అంటే రాజమౌళి సినిమాలో ఇతను కృష్ణుడుగానో రాముడుగానో కనిపిస్తాడు. ఎందుకంటే రాజమౌళి పలు సందర్భాల్లో చెప్పాడు ఆయన యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారత్ అని. మహాభారత్లో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ రాముడుగా కృష్ణుడుగా ఉంటాడు అని చెప్పేసి అందరం భావించాం. కానీ ఆ cinema చేయడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. ఆయన కూడా చెప్పాడు ఇది ఒక పది పార్ట్లుగా తీస్తాను, అది వన్స్ స్టార్ట్ చేస్తే అదే నా చివరి cinema అని కూడా ఆయన ప్రకటించారు రాజమౌళి. సో ఈ క్రమంలో ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ యొక్క ప్రాజెక్ట్ని టేకప్ చేయడం, సూర్యదేవర నాగవంశీ భారీ బడ్జెట్ తోటి ఈ cinema చేసే ప్రయత్నం చేయడం అనేది telugu cinema అనేది ఖచ్చితంగా మాకు తెలుగు సినిమాలో ముఖ్యంగా పౌరాణిక పాత్రల్లో అద్భుతంగా నటించినటువంటి ఎన్టీఆర్ గారి యొక్క మనవడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఆ పాత్ర చేయడం అయితే నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా ఒక పెద్ద న్యూస్ అయితే అవుతుంది. ఆ యొక్క గెటప్ కూడా అసలు అదిరిపోతుందనే విషయంలో డౌట్ లేదు. ఇప్పుడున్న ramayana అయితే నాలుగు వేల కోట్లతో ఆ భారీగా తీస్తున్నారు. సో అది ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో మరి తెలియదు. కానీ ranbir kapoor కూడా చాలా బాగున్నాడు, సీతగా కూడా sai pallavi చాలా బాగుంది. కాకపోతే ఈ చిత్రంలో మరి రామ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్కి తగ్గట్టుగా ఆ యొక్క కాస్ట్యూమ్ అయితే తీసుకుంటారు, అందులో డౌట్ లేదు. సో ఇది ఎన్టీఆర్ సంబంధించినటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో రాబోయే cinema గురించినటువంటి తాజా అప్డేట్.